Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ చొరవతో రోడ్లకు మరమ్మతులు. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ ఇచ్చిన మాట ప్రకారం వర్షాలు తగ్గిన వెంటనే నిడదవోలు నియోజకవర్గంలో రహదారి మరమ్మతుల పనులు ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి కందుల దుర్గేష్ చొరవతో వార్షిక నిర్వహణ నిధి కింద నిడదవోలు నియోజకవర్గంలోని గోపవరం నుంచి డి ముప్పవరం మరియు డి ముప్పవరం నుంచి కానూరు వరకు గోతులుగా ఉన్న రహదారికి ప్యాచ్ వర్కులు చేయించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న రహదారి మరమ్మతుల పనితీరును స్వయంగా పరిశీలించి యాన్యువల్ మెయింటెనెన్స్ గ్రాంట్ కింద ఉన్న నిధులను వినియోగించి త్వరితగతిన రహదారి మరమ్మతుల పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. వీలైనంత త్వరగా వాహనదారులకు రోడ్డును అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు. గుంతలమయమైన రహదారి నుంచి ఉపశమనం లభించడంతో గ్రామస్తులు మంత్రి దుర్గేష్కు కృతజ్ఞతలు తెలిపారు.
అలాగే 4 నెలలు కవర్ చేయాలి సార్. ఇది అయిపోయినాక ఎంత లెఫ్ట్ చేసుకుంటారు ఎదర కానూరు దగ్గర ఇంకో బ్యాచ్ చేస్తున్నాం సార్. ఇటు బ్యాచ్ చేస్తున్నాం, ఇది ఒకటి మూడు బ్యాచ్లు చేస్తున్నాం సార్. ఎక్కడ చేస్తున్నారు? ఇటు అది విద్యాసం దగ్గర చేస్తున్నారు సార్. విద్యాసం దగ్గర చేస్తున్నారు సార్.
చేసుకొచ్చారు సార్ వెళ్ళి.
చేసుకొచ్చారా? అదే ఆ ఎదర పెట్రోల్ బంక్ దగ్గర వాటి దగ్గర ఉన్న గోతులన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు.
చేస్తారు, మొదలు పెడుతున్నారా?
మొదలు పెట్టారు సార్. అది ఆల్రెడీ వెట్ మిక్స్ చేశారు సార్. తార్ రోడ్డు ఒక వారం 10 రోజులు మొదలు పెడతాం
మీరు ఎప్పుడన్నా అక్కడ ఊరు.
సార్.